రోజు రోజుకి నీ అనుమానానికి అంతు లేకుండా పోతున్నావు నందు. నిజంగా చెప్తున్నా, నాకు వాట్సాప్లో ఓపెన్ చేసి నేను జస్ట్ నార్మల్ మెసేజ్ చేస్తున్నా, మా ఫ్రెండ్స్ తోటి చాటింగ్ చేస్తున్నా. ఏం చేస్తున్నా అంటే, సో నేను పాపతోటి ఇట్లా భావన పాపతోటి ఆడుకుంటున్నా, జస్ట్ నార్మల్గానే మెసేజ్ చేస్తున్నా. బై మిస్టేక్లా నాకు కళ్ళు మంటలేసి ఇట్లా నిద్రపోయి అది వీడియో కాల్ ఒత్తుకుపోయిందేమో, అంతే మాత్రాన
అదే నువ్వు ఎవరికి ఫూల్ చేస్తానో ఈడా? నీకు ఫోన్ లాక్ ఉంటుంది కదా, phone lock okay.
Nandu video call video call ఒత్తుకోపోయి ఇక నా ముఖం కనిపించేసరికి ఇక ఫోన్లే.
Hello hello, ఎవరికి ఫూల్ చేస్తాను ఈడ నువ్వు? నీకంటూ ఫోన్కి ఒక లాక్ ఉంది కదా, ఫోన్కి లాక్ లేదా?
ఏం లాక్ ఉంది? లాక్ ఉంది.
ఫోన్ లాక్ ఉంది, ప్లస్ అందులో వాట్సాప్ లాక్ ఉంది.
ఓ my God shit, నేను వాట్సాప్ లాక్ పెట్టుకున్నంత పిచ్చోని కాదు.
ఎక్కడ
ఆహా, అంత అనుమాన పరు ఏమంటారు, అమ్మాయిలతోటి చాటింగ్ చేయాల్సిన నాకు అవసరం లేదు. నేను వాట్సాప్,
మరి వాట్సాప్కి ఎందుకు లాక్ పెట్టినావు చెప్పు చెప్పు, వాట్సాప్కి ఎందుకు లాక్ పెట్టినావు?
నువ్వు అబద్ధాలు మాట్లాడకు, నీకే చూపిస్తావు. లాక్ ఓపెన్ చేసిన డైరెక్ట్ వాట్సాప్ ఏడ లాక్ పెట్టినా ఎప్పుడో తీసేసిన. అసలు తీసేసిన అంటే నేను అసలు లాకే పెట్టలేను నందు.
అది ఇప్పుడే తీసినావు కదా.
నీ చేతిలోనే ఉంది ఫోను, నీ చేతిలోనే పట్టుకొని ఉన్నా.
అదే మరి ఎలా టచ్ అయిపోతుంది నిద్రలో?
నిద్రలో టచ్ అయిపోయిందంటే నేను మా ఫ్రెండ్స్ వాళ్ళకి మెసేజ్ చేయబోయి ఆ మెసేజ్ అట్లా వెళ్ళిపోయిందన్నమాట. నేను కావాలని చేయలే కదా.
అట్లా అట్లా ఎలా వెళ్ళిపోతుంది చెప్పు, అట్లా ఎలా వెళ్ళిపోతుంది?
ఇది ఇది కూడా నీకు ఇష్టమని చెప్పి లవ్ హార్ట్ సింబల్ నేను షాప్లోకి వెళ్ళి నేను కష్టపడి కొంటే అది కూడా నీకు ఎవతిచ్చింది హార్ట్ సింబల్ అని చెప్తున్నావు. అంటే నేను అంత ప్రేమగా నిన్ను ఇక్కడ గుండెలో పెట్టుకొని దాచిపెట్టుకుంటున్నా.
నీ లవర్ ఇచ్చిందని చెప్పొచ్చు కదా, నీ లవర్ ఇచ్చిందని చెప్పొచ్చు కదా, ఎందుకు కవర్ చేస్తున్నావు? ఎందుకు కవర్ చేస్తున్నావు?
ఇన్ని రోజులు నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఇంతకు ముందు ఎవరికి తెలియదేమో, ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అని తెలుసు, నాకంటూ ఒక పాప ఉందని తెలుసు, నా నేను నా ఏజ్ అయిపోయి నేను ముసలోడని కూడా అందరికి తెలుసు. ఇంకా నన్ను ఎవరు పిల్లని ఇస్తారు, నన్ను పిల్లని ఇవ్వడం కాదు, నన్ను ఎవరు లవ్ చేస్తారు, నాకు ఏ అమ్మాయి ఉంది, ఏ ఆంటీ ఉంది.
అందుకే నా నైట్ వీడియో కాల్ మాట్లాడుతున్నావు.
ఎవరితో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా అది బై మిస్టేక్లో వీడియో కాల్ వెళ్ళిపోయిందని చెప్పి పది సార్లు అయింది నేను చెప్పబట్టి.
అదే ఎవరితోటి మాట్లాడుతున్నావు నువ్వు? బై మిస్టేక్లో ఎలా వెళ్ళిపోతుంది అది చెప్పు.
ఇలా మెసేజ్ చేస్తున్నా, అది టైప్ అయ్యి వెళ్ళిపోయిందేమో. అంత మాత్రాన నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో చెప్పినా కదా సృజన అని చెప్పి.
ఇగో నా చెవుల పువ్వులు పెట్టకు నువ్వు ఈడ, అర్థమైందా?
మా ఆఫీస్లో పని చే పని పని చేసే అమ్మాయి సృజన, నాతో పాటు ఉండే అమ్మాయి సృజన, తను జస్ట్ నా ఫ్రెండే, వేరే.
సృజనానో ఏ డొక్కుదానానో నాకెందుకు చెప్పు.
నీకెందుకు అదే అంటున్నా, నీకెందుకు మరి
అరే అది ఎవరితైతే
అదే అంటున్నా, అది ఎవరితైతే మనకెందుకు చెప్పు.
మరి దాంతో నువ్వు ఎందుకు వీడియో కాల్ మాట్లాడుతున్నావు చెప్పు.
ఏం మాట్లాడినా అది కూడా చెప్పు మరి. నేను ఒప్పుకుంటా సరే,
నువ్వేం మాట్లాడినావో నాకేం తెలుస్తుంది?
మరి నాకు కూడా ఏం తెలుస్తుంది, నేనేం మాట్లాడినా, నేను నిద్రలో ఉన్నా, నాకేమైనా తెలుసా చెప్పనీకి?
నెడతా అటు ఏమనుకుంటున్నావు?
నువ్వు ఎంత నెట్టినా ఉన్న.